గారు, ముఖ్యంగా శ్రావణ మాసంలో venkateshwara swamy mudupu కడతారు కదా, అసలు శ్రావణ మాసంలోనే ఎందుకు అంత ప్రత్యేకత?
శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎందుకు అంత ప్రత్యేకంగా చూస్తారు అని అడుగుతున్నారు కదా విద్య.
ఉమ్.
అయితే శ్రవణ నక్షత్రం అనేది విష్ణుదేవుడికి చాలా ప్రీతి, వెంకటేశ్వర స్వామికి.
ఉమ్.
అందులో లక్ష్మీ ఆరాధన కూడా బాగా చేసుకుంటాం శ్రావణ మాసంలో. అయితే శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మన కోరికలు, మన బాధలు, మనకి ఏమైనా గ్రహపీడలు ఉన్నా కూడా ఈజీగా తొలగిపోతాయి అని మన నమ్మకం. శ్రావణ మాసంలో భగవంతుణ్ణి ఎంత ఎక్కువగా అర్చిస్తే అంత త్వరగా భగవత్ యొక్క అనుగ్రహం మానవులకి త్వరగా అనుగ్రహిస్తాడు భగవంతుడు అని ఒక నమ్మకం మనుషుల్లో ఉందన్నమాట. అయితే వెంకటేశ్వర స్వామి ముడుపు శనివారం రోజు కట్టుకోవచ్చు, బుధవారము కట్టుకోవచ్చు, సోమవారము కట్టుకోవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే ఏకాదశి, పౌర్ణమి, తర్వాత మంచి తిథులు, విశిష్టమైన రోజులు, పంచమి, ఇలాంటి రోజుల్లో వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే చాలా త్వరగా కోరికలు తీరుతాయని కూడా మన పెద్దలు అంటున్నారు.
స్వాతి గారు, ముడుపు ఎలా కట్టుకోవాలి?
అయితే ఈ వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టుకోవాలంటే ముందుగా ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకొని పసుపు నీళ్ళల్లో బాగా పసుపుని వాటర్లో మిక్స్ చేయాలి. బాగా కలిపి అందులో ఆ బట్టని ముంచాలి.
ఉమ్.
ముంచితే అప్పుడు ఆ వస్త్రం ఏ రంగులోకి వస్తుంది?
ఉమ్. పసుపు రంగులోకి వస్తుంది.
పసుపు రంగులోకి వస్తుంది. దాన్ని కాస్త వాటర్ లేకుండా రిన్సప్ చేయాలి. ఇలా బాగా పిండేసి ఆరవేయాలన్నమాట.
ఉమ్.
ఆరిపోయాక పసుపు రంగులో ఉంటుంది కదా, ఆ స్క్వేర్ షేప్లో ఉన్న వస్త్రాన్ని తీసుకొని చివర్లో గంధము కుంకుమతో బొట్టు పెట్టి అలంకారం చేసుకోవాలి. అందులో మీకు ఎంత ఎన్ని కలిగితే అన్ని, పదకొండు లేదా ఇరవై ఒకటి, యాభై నాలుగు, యాభై ఒకటి లేదా నూట ఒకటి నాణేలు అంటే కాయిన్స్ని వేసుకోవాలి.
ఆహా, ఇప్పుడు యాభై ఒకటి అయినా కానీ నాణాలు యాభై ఒకటి వేయాలి. ఇప్పుడు fifty rupees note, one rupee అలా వేయొద్దా?
యాభై ఒకటి అలా కాదు, కాయిన్స్ మాత్రం. ఎందుకంటే విష్ణుదేవుడికి చిల్లర అంటే చాలా ప్రీతి, వెంకటేశ్వర స్వామికి కాయిన్స్ అంటే ప్రీతి.
ఉమ్.
తర్వాత కాయిన్స్ని లక్ష్మి లక్ష్మీ స్వరూపం అని కూడా అంటారు.
ఉమ్. అవును. ఉమ్.
మనము చిల్లరని తక్కువ అంచనా వేసి చూడకూడదు. రూపాయి కాయిన్కి కూడా మనం వాల్యూ ఇవ్వాలి, ఎందుకంటే లక్ష్మీ స్వరూపం అంట చిల్లర.
అవును. ఉమ్. ఉమ్.
చిల్లర ఎలా అయితే శబ్దంగా ఉంటుందో లక్ష్మి కూడా అంతే చంచల కదా ఆవిడ, ఆవిడ కూడా అంతే అలికిడిగా ఉంటుందని మన పెద్దలు అంటారు.
ఉమ్. అవును. ఉమ్. అవును.
మన వెంకటేశ్వర స్వామికి కూడా ఆ నాణేలు అంటే చిల్లర అంటేనే ఇష్టం కాబట్టి కాయిన్స్ని వేసుకొని మనం ముడుపు కట్టుకోవాలి. అందులో కొంచెం ఇలాచి, లవంగి, ఏదైనా సువాసన గల వస్తువులు, సుగంధ ద్రవ్యాలను మనం వేసి ముడుపు కట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రకంగా ముడుపు కట్టి మొదటిగా మనం విఘ్నేశ్వరుడి దగ్గర అంటే వినాయకుడిని ఫస్ట్ ప్రార్థించుకోవాలి. ఇప్పుడు ఏదైనా ముడుపు కడుతున్నాము అంటే కోరిక ప్రకారం కడతాము.
ఉమ్. అవును. అవును.
ఏదైనా కామి అంటే కోరిక ఉంటుంది కాబట్టి, కొందరికి అప్పులు ఉంటాయి, కొందరికి ఆరోగ్యం బాగుండాలని ఉంటుంది, కొందరికి ఏదైనా ఇంట్లో మనశ్శాంతి లోటుగా, ఇలా వివిధ రకాల కారణాల వల్ల కట్టుకుంటారు ముడుపు.
ఉమ్. ఉమ్.
ముడుపు కట్టుకున్నప్పుడు ముందుగా ముడుపు ఏ ముడుపైనా, ఏ భగవత్ అర్చనలో అయినా ఏదైనా భగవత్ స్వరూపానికి ముడుపు కట్టుకుంటే ముందుగా విఘ్నేశ్వరుడికి మనం చెప్పుకోవాలి. అందులో కలియుగ సాక్ష కలియుగ దైవం అంటే కలియుగంలో మానవులను రక్షించే యొక్క దైవంగా మనం భావిస్తాం వెంకటేశ్వర స్వామిని.
ఉమ్. హ్మ్.
ఆయన తిరుమల కొండలో ఉన్నారు అని మన నమ్మకం కూడా. కాబట్టి కలియుగంలో ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ముడుపు కట్టుకుంటే త్వరగా మనకి అనుగ్రహిస్తాడు స్వామి అని మన హిందూ ధర్మం యొక్క నమ్మకం.
హ్మ్.
అందుకోసమే ఆ ముడుపుని మనం ముడుపు చక్కగా ముడి వేసుకొని ముడుపు కట్టుకొని అది వినాయకుడి దగ్గర పెట్టి విఘ్నేశ్వరుడికి ముందు కోరిక చెప్పుకోవాలి. వినాయకుడికి చెప్పుకోవడం వల్ల మనకి మన కోరిక తీరే క్రమంలో ఎలాంటి ఆటంకాలు ఉండవు అని ఒక నమ్మకం. వినాయకుడికి ముందు పూజించుకొని మన కోరిక ముడుపును విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి దీపారాధన ధూపం వేసుకుని ఆ తర్వాత అది మనం వెంకటేశ్వర స్వామికి అర్పించాలి. ఇది ముడుపు కట్టుకునే విధానం.